Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక beautiful five B H K independent house తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. ఈ property one twenty seven square యార్డ్స్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కట్టారని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి థర్టీ ఫీట్ రోడ్ అటాచ్ అయి ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. అన్ని డెవలప్మెంట్స్ చాలా దగ్గర ఉందని చెప్పుకోవచ్చు. మనం చూసినట్టయితే అవుటర్ లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, కలర్ కాంబినేషన్ కావచ్చు, అవుటర్ లుక్ అనేది చాలా డీసెంట్ తీసుకొచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ బయట స్పేసింగ్ చూద్దాము. బయట స్పేసింగ్ చూడండి ఎంత బాగుందో. మొక్కలు చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. చాలా వెంటిలేషన్ పరంగా చాలా బాగుందని చెప్పుకోవచ్చు అండి. అండ్ మనం చూస్తే లుక్ వైజ్ చాలా నీట్గా ఉందని చెప్పుకోవచ్చు. చాలా ప్లెజెంట్ లుక్ ఉందండి. కార్ పార్కింగ్ చాలా ఎక్కువ ఇచ్చారని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే రాయల్ లుక్ వచ్చిందండి ఇంటికి. మనం హాల్ ఏరియా చూద్దాం. హాల్ ఏరియా చూడండి ఎంత బాగుందో, చాలా గ్రాండియర్ లుక్ ఉందని చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే పెయింటింగ్ వర్క్స్ చాలా డీసెంట్గా ఉందండి. అవుటర్ లుక్ అని చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇంటీరియర్ లుక్ కూడా అంతే బాగుందండి. అండ్ చూసుకుని విశాలంగా ఇచ్చారు దీన్ని. అండ్ దీనికి twenty four by seven water facility కూడా ఉందండి. మనం చూసుకున్నట్టయితే పూజగా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మార్బుల్ వర్క్ చాలా నీట్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్క డీటెయిలింగ్ చాలా బాగుందండి. మార్బుల్ వర్క్ చాలా బాగా కంప్లీట్ చేశారు. ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా కూడా మార్బుల్ వర్క్ కంప్లీట్ చేస్తున్నారు. షెల్ఫ్స్ కూడా అయిపోయి ఉన్నాయండి. అండ్ ఇది one of the bedroom area. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా మార్బుల్ వర్క్ చాలా నీట్గా కంప్లీట్ చేశారు. సీలింగ్ వర్క్స్ అని అయిపోయి ఉన్నాయండి. పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయండి. అవుట్లుక్ అని చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అండ్ విశాలంగా కూడా ప్రొవైడ్ చేశారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. అది కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ చేస్తున్నారండి. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా చూద్దాము. బయట స్పేసింగ్ చూడండి ఎంత బాగుందో. మనం చూసుకుంటే వర్క్ అనేది చాలా నీట్గా కంప్లీట్ చేశారండి. సీలింగ్ వర్క్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే బయట స్పేసింగ్ కూడా ఎంతైతే కావాలో అంత ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ చేస్తున్నారు. ఇది దీన్ని కూడా సీలింగ్ వర్క్ అని చాలా నీట్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు అండి. మార్బుల్ వర్క్ చాలా గ్రాండర్ లుక్ అని తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు అండి. మనం చూసుకుంటే ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ చాలా బాగుందండి. అండ్ బయట అవుటర్ లుక్ చూడండి ఎంత బాగుందో. మార్బుల్ వర్క్ చాలా గ్రాండర్ లుక్ అనేది ఉందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క డీటెయిలింగ్ బాగుంది. హాల్ ఏరియా చూద్దాం. హాల్ ఏరియా ఎంట్రన్స్ ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. టీవీ స్పేసింగ్ అని చాలా బాగుందని చెప్పుకోవచ్చు. పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, ఆర్ట్ వర్క్ కావచ్చు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మనం చూసుకుంటే సీలింగ్ వర్క్ చాలా నీట్గా ఉంది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు అండి. పూజ గది అండి. పూజ గది కూడా సపరేట్గా ఇచ్చారు. కిచెన్ ఏరియా చూడండి. కిచెన్ ఏరియా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అండ్ బ్లాక్ మార్బుల్తో చాలా బాగా కంప్లీట్ చేస్తున్నారు. షెల్ఫ్ వర్క్స్ అన్ని నీట్గా ఉన్నాయండి. ప్రతి ఒక్క డీటెయిలింగ్ బాగుంది. వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. అది కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ చేస్తున్నారు. ఏరియా చూసుకుంటే ప్రైమ్ లొకేషన్ ఉందని చెప్పుకోవచ్చు అండి. అన్ని డెవలప్మెంట్ చాలా దగ్గర ఉందని చెప్పుకోవచ్చు. బ్యూటిఫుల్ ఏరియా అండి. Best for investment. ఇది one of the bedroom area. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా పెయింటింగ్ వర్క్ డిజైన్ ఎంత బాగుందో. మనం చూసుకుంటే సీలింగ్ వర్క్ చాలా నీట్గా ఉందని చెప్పుకోవచ్చు. అండ్ పెయింటింగ్ వర్క్తో పాటు ఆర్ట్ వర్క్ కూడా చాలా బాగుంది. పెయింటింగ్ చాలా డీసెంట్గా ఉన్నాయండి. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. దీనికి సీలింగ్ వర్క్, లైటింగ్ వర్క్ చాలా నీట్ కంప్లీట్ చేస్తున్నారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. అది కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ చేశారండి. అండ్ దీనికి ఆల్రెడీ చెప్పినట్టు twenty four by seven water facility ఉంది. ఇది కామన్ వాష్రూమ్ ఏరియా. ఇది కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ చేస్తున్నారు. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా అండి. ఈ బెడ్రూమ్ ఏరియా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. పెయింటింగ్ వర్క్ చాలా డీసెంట్గా ఉన్నాయి. అండ్ దీనికి బ్యూటిఫుల్ బాల్కనీ ఏరియా ప్రొవైడ్ చేశారండి. ఆ బాల్కనీ ఏరియా నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. అండ్ బయట కూడా లుక్ అనేది చాలా గ్రాండర్ లుక్ అని తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. యూనిక్ స్టైల్లో కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు అండి. మనం చూసుకుంటే ఆర్ట్ వర్క్ అని చాలా బాగుందండి. హైలైట్ అని చెప్పుకోవచ్చు. సెల్ఫ్ వర్క్స్ చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు.
అండ్ ఇది హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా చూడండి ఎంత బాగుందో. అండ్ ఉయ్యాలు కూడా ప్రొవైడ్ చేశారు, ఎంత బాగుంది చూడండి. ఉయ్యాలతో ఊగుతూ ఆ వెంటిలేషన్ కావచ్చు, ఎంత బాగుంది అది. అండ్ బయట స్పేసింగ్ కూడా చాలా ఎక్కువ ప్రొవైడ్ చేశారండి. చాలా విశాలంగా ఉందని చెప్పుకోవచ్చు. నడవడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం పైన ఏరియా చూద్దాము. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియా అండి. ఇది కూడా మార్బుల్ వర్క్ చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సీలింగ్ వర్క్ కూడా చాలా చాలా బాగుందండి. అండ్ అవుటర్ లుక్ అనేది ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్క చోట మార్బుల్ వర్క్ చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారండి మనం చూసుకుంటే. అండ్ ఇప్పుడు మనము లోపలికి వెళ్ళి చూద్దాము. లోపల చూడండి హాల్ ఏరియా. హాల్ ఏరియా చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇది కూడా పెయింటింగ్ వర్క్స్ చాలా బాగుందండి. ఆర్ట్ వర్క్ కూడా చాలా బాగా వేశారని చెప్పుకోవచ్చు. ఇవి స్పేసింగ్ కూడా చాలా బాగుంది. అండ్ దీనికి కూడా పెయింటింగ్ వర్క్ అని చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారండి ఆల్ ఓవర్ the house అనేది. మనం చూసుకుంటే దీనికి కూడా పూజగా సపరేట్గా ఇచ్చారు. అది కూడా మార్బుల్తో కంప్లీట్ చేస్తారు. కిచెన్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బ్లాక్ మార్బుల్తో కంప్లీట్ చేశారు. యాజ్ యూజువల్గా గ్రౌండ్ ఫ్లోర్ కావచ్చు, ఫస్ట్ ఫ్లోర్ కావచ్చు, చాలా చాలా బాగున్నాయండి. స్పేసింగ్ అనేది చాలా నీట్గా ప్రొవైడ్ చేశారండి. ప్రతి ఒక్క డీటెయిలింగ్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. ఇది one of the bedroom area. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. ఆర్ట్ వర్క్ కూడా చాలా బాగుందండి. పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. అండ్ దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ వచ్చిందండి. అది కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. ఇది కామన్ వాష్రూమ్ ఏరియా. దాంతోపాటు ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా అండి. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా బాల్కనీ ఏరియా వచ్చింది. పెయింటింగ్ వర్క్స్ చాలా బాగుందండి. బాల్కనీ ఏరియా నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. మనం చూసుకుంటే ప్రతి ఒక్క డీటెయిలింగ్ అని చాలా బాగుందండి. పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, ఏరియా లొకేషన్ కావచ్చు, అండ్ మనం చూసుకుంటే డెవలప్మెంట్స్ కూడా కావచ్చు, చాలా బాగున్నాయండి. అండ్ ఈ ప్రాపర్టీ ఏరియా లొకేషన్ వచ్చి గణేష్ నగర్, మచ్చా బొల్లారం. ప్రైసింగ్ వచ్చి one point eight zero crores చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే డిస్క్రిప్షన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.